సలాం లేకం.
वालेकुम सलाम रहमतुल्लाह।
अस्सलाम।
ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టినామంటే, మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉండే మసీదులకంతా పేష్మాములు కానీ, మోజన్లకు కానీ, డెవలప్మెంట్కి కానీ, కాంపౌండ్లకు కానీ రెండు వేల పద్నాలుగు నుండి పదహైదు పదహైదు నుండి చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి చంద్రబాబు గారు మన ముస్లిం మైనార్టీలకు మొత్తం మసీదులకంతా డెవలప్మెంట్ కానీ, మోజన్లకు కానీ డబ్బులు వేసిన ఘనత చంద్రబాబు గారికే దక్కుతుంది కానీ వేరే పార్టీలకు ఎవరికీ దక్కదు.
हाँ, जरा प्रोग्राम हो। हाँ, सौ परसेंट आता है, सौ परसेंट है।
ఈయన మనము చాలా మాత్రము మన ఆంధ్రప్రదేశ్లో ఐదు వేల చిల్లర మసీదులు ఉన్నాయి. అన్ని మసీదులకు డబ్బులు వేయాలంటే ఎక్కడి నుండి తెస్తాడు, ఎంత సాయం చేస్తాడో మన సాహెబులు, మన ముస్లిమ్స్ అంతా ఆయనకు రుణపడి ఉండాలని నేను అల్లాకు వేడుకుంటున్నాను. మనమంతా ధూమా తప్పకుండా మనము మన ముస్లింలంతా మన చంద్రబాబు వెంటనే ఉండాలని మనము ఈ దినము మనం చంద్రబాబు గారికి నల్లచెరువు మండలం నుండి జామి మసీదులంతా కలిసి ముతవల్లులంతా కలిసి మనము పాలాభిషేకం చేయాలని మనం నిర్ణయించుకొని ఈ కార్యక్రమం మొదలు పెట్టాము. ఇప్పుడు పాలాభిషేకము మొదలు పెడతారు దుబాయిచ్చి. అందరూ మనము చంద్రబాబు గారికి రుణపడి ఉండాలా. ఏ ఎలక్షన్లు వచ్చినా ఏమైనా మనకు రుణపడి మనము ఏ ఏ మాత్రమైన సాయంగా తోడుగా ఉండి మనం సాయం చేయాలని కోరుకుంటూ ఈ జమాతకంతా సలాం చేస్తూ విరమించుకుంటున్నాను.